ఆయన అయితే ఇది అప్పుడు చైనా యుద్ధం అప్పుడు ఫ్లైట్లో పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్యాప్టెన్ పోయి ఆ ఫ్లైట్ డ్యామేజ్ గాడుపులా అది ఫైర్ అయిపోతే దాన్ని పారాషూట్ తోటి కింద కొన్ని మీద 100 కిలో చాలా పెద్ద హైట్ నుంచి కింద పడ్డాడు. నువ్వైతే ఆ గాడుపుకు అదిరిపోతుంటే నువ్వైతే. ఆయన ఫైటరు, నువ్వేమో యాక్టర్వి. అంటే నిజమే కదా. అంటే అంత పెద్ద హైట్లకి పడ్డాడు రా నాయన. నీ అమ్మ, మీరు నాకేం అర్థమవుతలేదు వీళ్ళ కథలు. మరి ఇట్లా కాదు కదా. సరే నువ్వు ఓకే, ఇప్పుడు అధికారం లేదు, నువ్వు ఏదో మాట్లాడాలి, నీ ఉనికి నీవు ఆ ప్రెస్టేషన్లు మీరు అది కాపాడుకోవాలి, మేము యాజ్ ఏ ఓకే, దానికి మేము నీ ప్రతిపక్ష మాటలు మేము ముచ్చట్లు కాదంటలేం. కానీ నిజంగా అసలు ఎంత పెద్ద ఎంత యాక్షన్, ఓవర్ యాక్షన్ చేసిరంటే ఆ కాళేశ్వరం అప్పుడు ఓవర్ యాక్షన్ నీ అమ్మదైతే మీ అమ్మ. దానికి ఫోటోలు, పెద్ద పెద్ద వీడియోలు. ఎవడన్నా గుహలో ఒకడు అంటాడా? ఆ గాడుపుకు ఆ సప్పుడుకి చచ్చిపోతాడు ఎవడన్నా. ఎంత మరీ టూ మచ్ అది, టూ మచ్ భయ్, రియల్ టూ మచ్ అది. ఈడ కాలేజీ ఎత్తుకొని కొట్టుకొని అటు ఎవరు సీఎం రేవంత్ రెడ్డి మళ్ళా ఉత్తమ్ రెడ్డి ఇద్దరు కలిసి మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపాలు ఏం చేయాలో నెత్తి వలగొట్టుకుంటూ అటు సరిదిద్దుకుంటూ ఇటు పాలించుకుంటూ ఇటు పరిపాలించుకుంటూ ఎన్ని బాధలు వాళ్ళకు. ఇది నిజమే కదా. మా పార్టీ ఏదో మా గవర్నమెంట్ గొప్పలు కాదు, నాశనం చేసిపోయారు శాఖలన్నీ, నాశనం అయిపోయినాయి శాఖలన్నీ. ఏ ఫైల్ ఆడుందో తెలియదు, ఏ టేబుల్ ఆడుందో తెలియదు. ఇంత చండాలమైన పరిస్థితిని తీసుకొచ్చి పెట్టారు. మీరు చేసిన కథకు బూజులు దులుపుకుంటూ మళ్ళా ఫినాయిల్ కడుక్కుంటూ మళ్ళా ఫ్రెష్గా తయారు చేసే పరిస్థితి వచ్చింది ఈ రోజున. ఇంకేమైనా అడుగుండి. బండి సంజయ్కు తోక తెలియదు, మూతి తెలియదు. అరే మీ గవర్నమెంటే కదా, వాళ్ళే పిలిచిరు కదా. విచిత్రంగా అడుగుతారు వీళ్ళు. ఏం లీడర్ ఎట్లా అయ్యారు భయ్, నాకు అర్థం కాదు లీడర్లు వీళ్ళు. సెంట్రల్ గవర్నమెంట్ ఇదే, మీ గవర్నమెంట్, మీ సెంట్రల్ మినిస్టరే పిలిచిండు, ఇద్దరు ముఖ్యమంత్రులు పోయారు, కేంద్ర ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సమక్షంలో నీకు మినిట్ మినిట్ రిపోర్ట్ వస్తుంది, నీ గవర్నమెంట్ రిపోర్ట్ వస్తుంది.
వీళ్ళకి అంతే ఏమైపోయిందంటే వీళ్ళంతా కష్టపడి లీడర్లు అయితేనే అది వేరే ఉంటుంది. వీళ్ళంతా గఫలతుల లీడర్లు అయిపోయి పరిచయం చేస్తున్నారు అందరిని. వీళ్ళంతా అచానక్ లీడర్లు అయిపోయారు, అచానక్ లీడర్లు అయిపోయారు. ఇప్పుడు ఆయన ఎవరు, కేటీఆర్ అచానక్ లీడరే, హరీష్ రావు గఫలతులైన లీడరే, బండి సంజయ్ ఎట్లా వచ్చాడో తెలియదు. నేను ఎందుకంటున్నానంటే నేను 19 ఏళ్ళ కౌన్సిలర్ అయిన పైన నేను అందుకే అంటున్నా 19 years ఎన్ని తాకులు తింటే 19 ఏళ్ళ కౌన్సిలర్ అయితే నేను నాకు తెలుసు అంత ఏదైతే ఏంది ఇట్లా మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడతారు మీరు సెంట్రల్ మినిస్టర్లు? మళ్ళా 10 ఏళ్ళు వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మీరు పవర్లు చేసిర్రు. మీ విమర్శకు కూడా కొంత వాల్యూస్ పెట్టుకోండి, మీ విమర్శలకు కొంత విలువతో కూడుకునే విమర్శలు చేయండి, హోందాగా విమర్శలు చేయండి, హోందాగా విమర్శలు చేయండి.
ఏపీకి నీళ్లు వదిలేస్తున్నాడు సీఎం రేవంత్ రెడ్డి
ఎట్లా వదిలేస్తున్నా? తీసుకుపోయి ఏమన్నా బకీలతో తీసుకుపోయి పోస్తున్నాడేమన్నా? అరే ఏం మాట్లాడతారా వీళ్ళు? ఏం మాట్లాడతారు వీళ్ళంతా? అప్పుడు ఒకసారి ఆయన ఎప్పుడు ఆయన సీఎంగా ఆయన ఎవరు కేసీఆర్ గారు ఉన్నప్పుడు అనలేడా? ఆయనే అన్నాడు కదా. ఏమన్నాడు? మా తెలంగాణ నీళ్ళు వేస్ట్గా పోతున్నాయి, తీసుకోపోండి, రత్నాలు చేసుకోండి, రత్నాలు పండించుకోండి ఆయనే అన్నాడు కదా. మీ అయ్యా అంటే ఒక లెక్క, మేము ఏం అనలే అనకపోతే మేమైతే.